నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉండాలి. భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి లాంటి గట్స్ ఉన్న నాయకుడు అతి కొద్ది మంది ఉంటారు. ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే ఇప్పుడు తన క్యాంపెయిన్లో మీ భవిష్యత్తుకి పూర్తి స్థాయిలో భరోసా కల్పిస్తాను, భరోసా అని ఉండి మీకు నమ్మకం ఉంటేనే ఓటేయండి, మీ ఇంటికి లబ్ధి చేకూరిందంటేనే ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి, ఈ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఏ రకంగా నేను గతంలో చేసిన పనులు ఏదైతే ఉన్నాయో ఈ ఐదేళ్ళు అవి పూర్తి స్థాయిలో నేను కొనసాగించుకుంటూ మీ అందరినీ ఏదైతే అభివృద్ధి దిశగా నేను పయనింపజేస్తాను, మీ ఇంటికి ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తాను, మీ ఇంటికి ప్రతి ఇంటికి అభివృద్ధి చేస్తాను, భవిష్యత్తు భరోసా కల్పిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఈ ఒక్క స్లోగన్తో ఓట్లు అడుగుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి అరాచకవాది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏం చేశాడు? నేనైతే ఐటీలు తెచ్చాను, ఎన్ని తెచ్చాను మీ అందరూ లెక్కలతో సహా నేను చెప్పలేను. ఎప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు IT ఉద్యోగాలు తెచ్చాను తెచ్చాను అంటాడు, కనీసం పది ఉద్యోగాలు పట్టుమని పేర్లు కూడా చెప్పడు. అంటే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చానని చెప్పడు. లక్షలాది కోట్లాది అంటారు. మన జనాభా ఎంత, మన జనాభాలో ఎంత ఉద్యోగాలు చేస్తున్నా ఆ ఆ స్టాటిస్టిక్స్ ఎవరు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఏ ఇంటికి ఎంతెంత లబ్ధి చేకూరింది వీళ్ళు పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాటిస్టిక్స్తో సహా బయటపెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడైనా బయటపెట్టిందా? ఎప్పుడు నా కల్లారు నేను ఎప్పుడు చూడలే. రాత్రి రాజ్దీప్ సర్దేశాయ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూలో చాలా చాలా మంచి పాయింట్స్ ఏదైతే కీలకమైన క్వశ్చన్లనే చెప్పొచ్చు. వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో షర్మిలా గారి పైన కామెంట్ చేయడం జరిగింది, రేవంత్ రెడ్డి గారి పైన కామెంట్ చేయడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి పైన కామెంట్ చేయడం జరిగింది. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు తను ఏ రకంగా తను ఓట్లు అడగటం ముందుకెళ్తున్నాడు, తను ఏం చూసి తను మళ్ళీ ఓట్లు అడగాలి, ఎంత క్లారిటీగా ఉన్నాడు. రెండు వేల పది నవంబర్ ఇరవై తొమ్మిది ఆ టైంలో అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన రెండు వేల పదకొండు మార్చి దగ్గర నుంచి ఎప్పుడు అదే పాయింట్, ఏనాడు కూడా తను డీవియేషన్ అనేది కాలేదు. రెండు వేల పదమూడు స్టేట్ బైఫర్కేషన్ ఏదైతే డివైడ్ చేస్తున్నామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంటే తెలంగాణ ప్రజలకు ఆనాడు ఒకటే చెప్పాడు, సమైకాంధ్రాగా ఉందాం, మీ అభివృద్ధికి నాది హామీ, నన్ను నమ్మండి నన్ను నమ్మండి అని ఆనాడు తెలంగాణ వాళ్ళకి అదే చెప్పాడు. తర్వాత స్టేట్ విడిపోయింది. రెండు వేల పద్నాలుగుకి ఇది సాధ్యం కాదు, సాధ్యం కాని హామీలు నేను చేయలేను, దయచేసి ఇదే నమ్మండి, నన్ను నమ్మండి, నేను చేస్తానని చెప్పాడు. అప్పుడు ప్రజలు ఆయన్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని పూర్తిగా నమ్మి చంద్రబాబు నాయుడు గారు సీనియారిటీ బేస్డ్ మీద వెళ్ళిపోయి రైతు రుణమాఫీ అనే అసత్యమైన హామీలు నమ్మి, డ్వాక్రా రుణమాఫీ లాంటి అసత్యమైన హామీలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడివ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదే నిజం, జగన్మోహన్ రెడ్డి గారే భవిష్యత్తు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తాడో చేసే విధంగా ఆయన నమ్మకంగా చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారిలో పరిపాలిస్తాడని చెప్పి నమ్మి ఆనాడు ఓట్లు వేయడం జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిది నాడు భారీ మెజార్టీ రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు కూడా ఒకటే స్లోగన్, రెండు వేల పద్నాలుగు ఏ రకంగా చెప్పాడు, రెండు వేల పంతొమ్మిది ఏ రకంగా చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగు ఏ రకంగా చెప్పారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక లీడర్ కావాల్సింది ఏంటంటే తను చూసే విధానం దృష్టి ఎప్పుడు మారకూడదు, తనకేం కావాలో తనకంటూ ఒక క్లారిటీ ఉండాలి, తను ఏం సాధించాలో ఒక క్లారిటీ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఏనాడు కూడా పూర్తి స్థాయిలో తనకు ఒక క్లారిటీగా ముందుకెళ్తున్నాడు, తను ఏం సాధించాలో ముందుకెళ్తా ఉన్నాడు. ఈ భవిష్యత్తు దేనికంటే మొన్న ఈ మధ్య ఒక ఒక సభలో చెప్పాడు, విద్యార్థులకి పూర్తి స్థాయిలో రేపు ఐబీ సిలబస్ అనేది నేను తీసుకొస్తాను. పూర్తి విద్యార్థులకి భవిష్యత్తు మనం ఆస్తి రూపాన్ని ఇచ్చే చదువే. ఆ చదువును పూర్తి స్థాయిలో మనం ప్రక్షాళన చేసుకుని వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం అందించి పూర్తిగా వాళ్ళని ఆ దిశగా మనం ఇంటర్నేషనల్ స్కూల్స్తో, ఇంటర్నేషనల్ కాలేజెస్ తోటి, ఇంటర్నేషనల్ లెవెల్లో విద్యార్థులతో మన వాళ్ళు పోటీ పడితే రేపొద్దున వాళ్ళకి అది ఆస్తి రూపాన్ని అబ్బి తర్వాత పూర్తి స్థాయిలో మన రాష్ట్రానికి తిరిగి వస్తారు, మన రాష్ట్ర అభివృద్ధి కారకులు అవుతారు, మన రాష్ట్ర పురోగమనానికి వాళ్ళే కారకులు అవుతారు. విద్యార్థుల మీద వైద్య వ్యవస్థపై ఫ్యామిలీ డాక్టర్ల అనే కాన్సెప్ట్ ప్రతి ఇంటికి సంక్షేమం అందించే విధంగా ప్రతి పథకాన్ని ఆయన అమలు చేసిన విధానం ఎటువంటి అవినీతికి తావు లేకుండా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అవినీతి రాజ్యం వెళ్ళిపోయింది. ఇవన్నీ రాజదీప్ అయితే కరెక్ట్ మంచి మంచి పాయింట్స్ లేవనెత్తాడు. కానీ షర్మిల గారి గురించి అయితే బాధ లేదు, డిపాజిట్స్ అయితే రావని మాత్రం బాధగా ఉంది. రేవంత్ రెడ్డి కనుసన్నల్లో షర్మిల నడుస్తుంది, రేవంత్ రెడ్డి వచ్చి చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో నడుస్తూ ఉన్నాడు అని చెప్పి.